ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు? అందరు పనులు తిరిగా? మేమైతే ఇప్పుడే లేచాము ఫ్రెండ్స్. ఇగో నిన్న వర్షానికి మస్తు గాలి పెట్టింది. నిన్న వాన బాగా కొట్టుతుంది. నిన్న మొత్తం గాలి పెట్టి ఇట్లా ఆకులన్నీ ఇంటి ముందుకు వచ్చినాయి. మా చిన్నోడు అయితే ఇప్పుడు ఆకిలి ఊడుస్తుండు. ఎప్పుడే ఆకిలి ఊడుస్తుండు. ఇప్పుడే లేచినాం ఫ్రెండ్స్ మేము. మీరు ఛాయలు తాగారా? టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారో ఫ్రెండ్స్ అందరూ? ఆకిలి అయితే ఊడుస్తుండు. అలుకు చల్లాలి, కానీ పెండ అయితే లేదు. మాకు పెండ దొరుకుడు కష్టం ఈడ. ఓన్లీ నీళ్ళే చల్లుతాడు, గచ్చి చేయించుకోలేదు. ఇలా ఉంది మాది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అలకేస్తాడు చూడండి. ఇంకెక్కడ బోళ్ళు అక్కడనే ఉన్నాయి, బోలు తోమాలి. ఇంకా పని ఎక్కడ పని అక్కడనే ఉన్నది. ఇంకా ముఖం కడుక్కోవాలి, చాయ్ తాగాలి, తానాలు చేయాలి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇప్పుడు ఎండ వెళ్ళింది, ఎండ వెళ్తుంది, మబ్బు వస్తుంది, వాన కొట్టుతుంది, గాలి వస్తుంది. మా చిన్నోనికి ఆకిలి ఊడ్చే వరకు దమ్ము వచ్చింది. చూసారా? ఆకిలి తక్కువ ఆకులు వెళ్ళలే, ఓ రెండు డబ్బాలు అయితే ఆకు. ఇప్పుడు చల్లాలి ఇక. అలుకు చల్లుతాండు ఇప్పుడే. ఎండ వెళ్ళింది విపరీతంగా. బకెటది. పెండ లేదు, వట్టి నీళ్ళే చల్లుతాను. ఎందుకంటే ఇక్కడ అందరికీ ఎడ్లు బర్రెలు ఉన్నాయి కానీ పెండ ఎక్కువ ఇవ్వరు, ఎవరు పోయి అడగరు. అందుకని ఉన్న నీళ్ళతోటే చల్లుకుంటాం. ఇది మాది కల్లాపు అంటారు, అలుకు చల్లుడు అంటారు పల్లెటూరులో. బాగా ఏం పెద్ద లేదు కానీ మొరం కదా, వాన కొట్టి కొట్టి ఆకులు అదొకటి ఇదొకటి ఉడిచే వరకు చాలాసేపు అవుతుంది. మళ్ళీ రోడ్డు ఉంది కదా, అది రోడ్డు, అటు రోడ్డు ఉంది, ఇవి చూడండి రోడ్డు. అందుకని ఆ రోడ్డు కూడవాలి మళ్ళీ.
అటే రోడ్డు మీదే. చూసారా, ఇంకా బట్టలు మడత పెట్టలే. లేచిరు, మంచం అయితే ఎత్తిరు, బెడ్ మీద బట్టలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మా చిన్నోడైతే ఇల్లు ఉడుసుకొత్తాండు. ఇల్లు ఉడవాలి, ఇంకా బోళ్ళు తోమాలి, ఇక అన్నం వండుకోవాలి, కూర వండుకోవాలి, ఫస్ట్ చాయ్ తాగాలి. మా ఇంటి ముచ్చట్లు ఇవి ఫ్రెండ్స్. మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్కు సపోర్ట్ ఉండండి. ఇంకా ఇంకా మంచి మంచి ముచ్చట్లు మీరు ఇంటనంటే చాలా చెప్తాం ఫ్రెండ్స్. మాకు సపోర్ట్గా ఉన్నందుకు చాలా చాలా thank you. మీ రుణం ఎన్నడూ మర్చిపోం. మా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుచున్నాం ఫ్రెండ్స్. బాయ్.